నారదుడు అవతరించాడు తప్ప జన్మించలేదు. రెండుకి తేడా ఉన్నది. జన్మంటే కర్మ కొద్దీ వస్తుంది, అవతారం లోకక్షేమం కోసం వస్తుంది. ఇది రెండింటికి అర్థం ఇక్కడ. అది లోకక్షేమం కోసం వచ్చాడు, కానీ జీవన్ముక్తుడు ఆయన ఎప్పుడు బ్రహ్మంతో తాను అభిన్నుడిగానే ఉన్నటువంటి వాడు. ఇవాళ నీకు ఉపదేశించగలిగే స్థితి ఇవాళ నాకు వచ్చిందంటే పూర్వంలో నా స్థితి ఒకటి చెప్తాను, అది విను అని చెప్తున్నాడు ఇక్కడ, కథతో బోధిస్తున్నాడు. అహం పురాతీత భవే భవం మునే దాస్యాస్తు కస్యాశ్చన వేదవాదినాం నిరూపితో బాలక ఏవ యోగినాం శుశ్రూషణే ప్రావృషి నిర్వివిక్షతాం. పూర్వకల్పంలో, ఇప్పుడు చూడండి ఈ కథ చెప్తున్నది మొన్నటి ఈ కలియుగం ఆరంభంలో, ఈ కలియుగ ఆరంభంలో మొన్నటి ద్వాపరం అవగానే. పూర్వకల్పం అంటే ఇప్పుడున్న శ్వేతవరాహకల్పం కాదుట, పూర్వకల్పాలలో ఎప్పటిదో. ఈ జీవుడు ఎప్పటివాడండి, ఎన్ని కల్పాలు ఎన్ని కల్పాలు పుడుతూ చస్తూ చస్తూ పుడుతూ వచ్చాము. నేను పూర్వకల్పంలో ఒక దాసికి పుత్రుడిగా ఉన్నటువంటి వాడిని. ఆ దాసి కూడా ఎవరికి? ఒక వేదవేత్తలకి దాసిగా నియోగింపబడింది ఆమె. అది అదృష్టం అండి ఇక్కడ. వేదవేత్తలు శాస్త్రవేత్తలకి దాసిగా ఆమె నియోగింపబడింది. అప్పుడు నేను వాళ్ళ కైంకర్యం చేస్తూ దాసీపుత్రుడిగా వాళ్ళతోనే ఉన్నాను అక్కడ. వాళ్ళెవరు? శాస్త్రవేత్తలు, బ్రహ్మవేత్తలు. వారు శరద్వర్షకాలంలో, శరత్తు వర్ష అంటే శరదృతువు వర్ష ఋతువు, లేదా వర్ష ఋతువు శరదృతువు అనుకుందాం. ఈ రెండు ఋతువుల్లో వాళ్ళు ఒక చోట కదలకుండా ఉంటారు. దీన్ని చాతుర్మాస్యములు అంటారు. చాతుర్మాస్యాల్లో బ్రహ్మవేత్తలు ఒక చోట కూర్చొని ఉంటారు, సంచరించకుండా, నియమబద్ధులే వ్రతబద్ధులే ఉంటారు. వారికి శుశ్రూష చేయడం కోసం నియోగింపబడింది ఆవిడ. ఆవిడ పుత్రుడు అక్కడే ఉన్నాడు. కానీ వాళ్ళు నిరంతరం చేస్తున్న పనేమిటి? బ్రహ్మతత్వ విచారం, బ్రహ్మము గురించి. బ్రహ్మం అంటే భగవానుడేగా, ఆయన గురించి చెప్తూ ఉంటే అవి వింటూ కూర్చున్నట్టు పిల్లాడు. చూసారా? అదే అదృష్టం అండి. ఎందుకంటే కొంతమంది అక్కడే తిరుగుతారు కానీ విలువ తెలియదు. ఇది ఎలాంటిదంటే ఒక తోటలో తిరుగుతున్న పేడ పురుగుకి పువ్వు మకరందం తెలియదు, ఎక్కడి నుంచో వచ్చిన తుమ్మెదకు తెలుస్తుంది. కానీ దగ్గరుంటే చాలు అనుకోవద్దు, దగ్గరున్న విలువ తెలియదు, దూరం ఉన్నవాడికి తెలుస్తుంది. అందుకు కొందరికి తెలియదు, ఆ దాసికి తెలియలేదు, దాసిపుత్రుడికి తెలిసింది. చూడండి ఇక్కడ దాసీపుత్రుడు అక్కడే ఉన్నాడు. వాళ్ళు చెప్తున్న మాటలు అతన్ని స్పందింపజేసాయి. వెంటనే రోజు వింటూ ఉన్నట్టు వాళ్ళు చెప్పినవి ఆనందపరసులైపోతున్నాడు. అవేంటి పూర్వజన్మ సంస్కారములు, భగవత్కర్త ఆనందపరసులైపోయాడు. మొత్తం 4 మాసాలు అయిపోయాయి. వాళ్ళు వెళ్ళిపోబోతున్నారు ఇక్కడి నుంచి మరొక ప్రాంతానికి. అమ్మ ఇక్కడ నా పని అయిపోయింది, మరో పని చూసుకోవాలనుకుంటుంది ఆవిడ. కానీ ఈయన భోరుమని ఏడ్చాడు, వాళ్ళ పాదాలు పట్టేసుకున్నాడు. మీరు వెళ్ళిపోతే నా గతి ఏమిటి? మహాపురుషుల సాంగత్యం స్వర్గతుల్యం, వాళ్ళు లేనప్పుడు ఇది నరకమే, నా గతి ఏమిటి అని ఏడ్చాడు. నాయన మేము చెప్పినవన్నీ జాగ్రత్తగా విన్నావు కదా, ఇది భాగవతుల ధర్మం, నిరంతరం భగవత్ చింతన. సృష్టిలో జగత్తులో కలిగిన సంఘటనలన్నింటినీ కూడా హృదయంలోకి రానియ్యకుండా, చలించకుండా ఆ భగవాన్ని తత్వాన్ని ఇప్పుడు మననం చేసుకో. మననం చేసుకోవడం కోసం ఆయన తత్వాన్ని కలుపుకున్న నామములు ఉంటాయి, అవి నీకు ఉపదేశిస్తున్నాం, దీన్ని నువ్వు జపం చేసుకో. భగవంతుడి స్వరూపం ఏంటో నువ్వు ఇంతవరకు విన్నావు 4 నెలలు. విన్నదాన్ని మననం చేసుకోవడానికి మంత్రం చాలా అవసరము. మంత్రోపాసన లేనిది కేవల తర్క వితర్కాలతో తరించలేం. అందుకే నీకు మంత్రం చెప్తున్నాను, దీన్ని జపం చేసుకుంటూ నువ్వు చింతన చేస్తూ ఉండు, నీకు తప్పక నారాయణ అనుగ్రహం లభిస్తుంది అన్నారు ఇక్కడ. కనుక తరించడానికి మొదటి మెట్టు ఏమైందండి? సత్పురుష సాంగత్యం. వాళ్ళ మంత్రం చెప్తున్నారు. వ్యాసుడి చమత్కారం ఏంటంటే ఇది మంత్రం అని చెప్పకుండా లోపల పెట్టేశాడు. పట్టుకోగలిగిన వాడు పట్టుకోవాలి. ఈ మంత్రం భాగవతంలో ప్రధానంగా 2 పర్యాయాలు వస్తుంది, వివిధ సమయాల్లో వచ్చిన 2 పర్యాయాలు. దాసీపుత్రుడు పొందిన ఉపదేశ మంత్రం నమో భగవతే తుభ్యం వాసుదేవాయ ధీమహి ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమః సంకర్షణాయ చ. ఇది మహామంత్రం అండి, సామాన్యం కాదు. ఎందుకంటే సృష్టి స్థితి లయలు అనబడే ప్రపంచంలో 3 పనులకి ఏ పరమాత్మ కారణమో వాడి పేరు వాసుదేవుడు. ఆ వాసుదేవుడు సృష్టి చెయ్యాలన్నప్పుడు మహా తేజస్సుతో వ్యక్తమవుతాడు. ప్రకృష్టమైన ద్యుమ్న తేజస్సు, ఆ ప్రకృష్టమైన తేజస్సుతో సృష్టి చేసేటప్పుడు వ్యక్తమవుతాడు కనుక ప్రద్యుమ్నుడు. ఈ సృష్టికి ఎటువంటి నిరోధము లేకుండా స్థితి చేస్తూ రక్షణ చేస్తాడు కనుక అనిరుద్ధుడు రెండవది. ప్రళయకాలంలో సృష్టి అంతటి తన లోపల లాగేసుకుంటాడు కనుక సంకర్షణుడు. సృష్టి స్థితి లయములు చేయగలిగేటువంటి పరమాత్మ యొక్క స్వరూపం ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ. ఈ మూడింటికి మూలమెవడో వాడు వాసుదేవుడు. ఈ నాలుగింటితోనే సృష్టి నడుస్తోంది కనుక చతుర్వ్యూహాలతో నడుపుతున్నాడు. వీడిని చతుర్వ్యూహ రూపములు అంటారు. ప్రపంచం అంటే ఇంతేనండి. ఇందులో ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ, అకార ఉకార మకారములు, అతీతమైన తురీయం వాసుదేవం. ఈ నాలుగు కలిగితే ప్రణవం. కనుక ప్రణవంలో ఉన్న ఆ నాలుగే సృష్టి స్థితి లయలు, సృష్టి స్థితి లయలకు అతీతమనే నాలుగు. మొత్తం ప్రపంచం ప్రపంచాతీతం కలిపి అందులో ఉంది కనుక భగవానుడికి ఎన్ని నామములున్నా ఈ నామములు మహామంత్రములు. ఇంకొక రహస్యం చెప్తున్నాడు ఇందులో. మనకి 24 తత్వాలు ఉన్నాయి, చాలామందికి తెలుసు కదా. ప్రధానంగా ఒక అర్థం చెప్పుకుందాం. పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు. ఎన్నయ్యాయమ్మా? 20. ఎక్కడున్నాయి అవి తప్ప మనకి ఇంకోటి తెలియదు కూడా, అవే ఉన్నాయి 20. 22తో మరొకటి ఉందండో ఈ అంతఃకరణం. అది లేకపోతే ఇవేవిలో దానితో ఇది పట్టుకు తిరుగుతున్నాం. అంతఃకరణం 4 విధాలు: మనోబుద్ధి, చిత్త, అహంకారములు 4. ఈ మొత్తం ఎన్ని? 24. ఇందులో మనం బాగు చేసుకోవాల్సింది దేన్ని?
జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు పెద్ద వాటిని బాగు చేసుకోవాల్సింది ఏమీ లేదు. రోజు స్నానం చేస్తాం, వాటిని బాగు చేసుకుంటాం. అది కాదు, వాటితో పాపం అవేం చేస్తాయండి, అవి వాటి తప్పేం లేదు. వాటి చేత నానా చేయించేది అంతఃకరణం అది. కనుక దాన్ని బాగు చేసుకోవాలి, దాన్ని శుద్ధి చేసుకోవాలి. అసలు 24 పనిచేస్తున్నాయి కానీ 24 ఇంట్లో ఎవడుండడం వల్ల పనిచేస్తున్నాయో వాడిని తెలుసుకునే ప్రయత్నం చెయ్యు. అందుకే ఒక్కొక్క దానిలో ఉన్న పరమాత్మను తెలుసుకోవడం కోసం ఒక్కొక్క దానిలో ఉన్న పరమాత్మకు ఒక్కొక్క పేరు పెడితే కేశవాది 24 నామాలు చెప్పబడుతున్నాయి. ఆ 24 శుద్ధి చేసుకోవయ్యా, నీ 24 తత్వాలు శుద్ధి చేసుకుని అప్పుడు ఏ కర్మైనా చెయ్యి అన్నారు. ఇదండి 24 నామాలు సంకల్పంలో చెప్పారు. ఇక్కడ సంకల్పం నుంచి మన బతుకును బాగు చేయడానికి తపన పడ్డ ఋషులకు నమస్కారం. అది అర్థం చేసుకునే ప్రయత్నం చేయకుండా వాటిని వదిలేసి బతుకుతున్న మన యొక్క కుసంస్కారాలకి మరో నమస్కారం. ఏం చేస్తాం?